Dhootha Media, power of news.
నమస్తే, welcome to Dhootha Media. నేను పవన్. తెలుగు రాష్ట్రాల్లో మోసగాళ్లు ప్రజలను ఆకర్షించేందుకు ప్రముఖ నాయకుల పేర్లను, వారి చిత్రాలను దుర్వినియోగం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu ఫోటోలను, ఆయన ప్రసంగాలను తప్పుడుగా వాడుకుని ఒక మోసగాడు ఆన్లైన్లో భారీ దోపిడీకి యత్నించాడు. అయితే ఏపీ పోలీసులు సకాలంలో జోక్యం చేసుకుని ఈ ప్రయత్నాన్ని అడ్డుకున్నారు. ఇదే తరహాలో ప్రధానమంత్రి మోదీ ప్రవేశపెట్టిన ముద్రా యోజన పేరును దుర్వినియోగం చేస్తూ మరో మోసగాడు తెలంగాణలో భారీ కుంభకోణానికి పాల్పడ్డాడు. తిప్పనేని రామదాసప్ప, ఆయన కుమారుడు సాయి కిరణ్లు Mudra agriculture skill development multi state cooperative society పేరుతో రెండు తెలుగు రాష్ట్రాల్లో మూడు వందల ముప్పై శాఖలు తెరిచి సుమారు రెండు వేల మందిని మోసం చేశారు. ఈ నిందితులను తెలంగాణ సిఐడి అధికారులు అమరావతిలో, హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. ఈ సొసైటీ ద్వారా రామదాసప్ప సుమారు పదహారు వందల మంది ఉద్యోగులుగా నియమించి నూట నలభై కోట్లు వసూలు చేశాడు. ప్రభుత్వ ఆమోదిత సంస్థగా చెప్పుకొని రెండేళ్లలో ఈ సొసైటీ బ్యాంకుగా మారుతుందని, ఉద్యోగులకు శాశ్వత ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయని హామీ ఇచ్చారు. ఈ మాటలు నమ్మిన రైతులు, నిరుద్యోగ యువత, చిన్న వ్యాపారులు తమ జీవనోపాధిని పెట్టుబడిగా పెట్టారు. ఈనాడు వంటి తెలుగు దినపత్రికల్లో రెండు వేల మార్కెటింగ్ సూపర్వైజర్ ఉద్యోగాల కోసం ప్రకటనలు ఇచ్చారు. దరఖాస్తు చేసిన వారి నుంచి విద్యా ధృవపత్రాలు సేకరించి షేర్ క్యాపిటల్, ఇన్వెస్ట్మెంట్ బాండ్ల పేరుతో డబ్బులు వసూలు చేశారు. ఉద్యోగులకు రైతుల నుంచి డిపాజిట్లు సేకరించే లక్ష్యాన్ని నిర్దేశించారు. ఈ లక్ష్యాలను చేరుకోలేని వారి జీతాల నుంచి డబ్బు కట్ చేశారు. ఉద్యోగం వదిలేసిన వారి ధృవపత్రాలు, పెట్టుబడులను తిరిగి ఇవ్వకుండా నిలిపివేశారు. ప్రతిఘటించిన వారిని మార్గదర్శి అనే వార్తాపత్రికలో ప్రతికూల కథనాలు వేస్తామని, అసాంఘిక శక్తులతో సంబంధాలు ఉన్నట్లు ఆరోపిస్తామని బెదిరించారు. ఖాళీ కాగితాలపై సంతకాలు తీసుకుని జీతాలను కూడా ఆపేశారు. ఈ మోసం గురించి రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు నల్లకుంట, కాచిగూడ, వేములవాడ, అచ్చంపేట వంటి పోలీస్ స్టేషన్లో పది ఫిర్యాదులు నమోదయ్యాయి. బాధితుల సంఖ్య ఎక్కువ కావడంతో తెలంగాణ ప్రభుత్వం ఈ కేసును సిఐడికి బదిలీ చేసింది. సిఐడి అధికారులు మంగళవారం అమరావతిలో రామదాసప్పను, హైదరాబాద్లో సాయి కిరణ్ను అరెస్ట్ చేశారు. ఇద్దరిని హైదరాబాద్లోని ఒక మేజిస్ట్రేట్ ముందు హాజరు చేసి జ్యుడిషియల్ కస్టడీకి పంపారు. వసూలు చేసిన నిధుల్లో గణనీయమైన భాగాన్ని ఆంధ్రప్రదేశ్లోని ఏపీఐఐసి లిమిటెడ్లో పారిశ్రామిక స్థలాల కొనుగోలుకు ఉపయోగించినట్టు తెలిసింది. ఈ సొసైటీ రెండు వేల పదిహేడులో స్థాపించబడిందని, ప్రధానమంత్రి ముద్రా యోజన పేరును ఉపయోగించి ప్రజలను ఆకర్షించేందుకు ఈ పేరును ఎంచుకున్నారని సిఐడి అధికారులు తెలిపారు. రైతులు, నిరుద్యోగ యువత, రోజువారీ కూలీలను లక్ష్యంగా చేసుకుని అధిక రాబడి, ఉద్యోగ హామీలతో ఆకర్షించారు. ఈ కేసులో ఇతర నిందితులను గుర్తించేందుకు, నిధుల ప్రవాహాన్ని గుర్తించేందుకు విచారణ కొనసాగుతుంది. తెలంగాణ సిఐడి అధికారి చారు సిన్హా మాట్లాడుతూ ఈ మోసం బాధితుల సంఖ్య, నష్టం పరిమాణం చూస్తే ఇది ఒక భారీ కుంభకోణమని తెలిపారు. నకిలీ ప్రభుత్వ సంస్థలు నమ్మవద్దని, ఏదైనా పెట్టుబడి పెట్టే ముందు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాతో ధృవీకరించాలని సూచించారు. ఈ సొసైటీకి చెందిన కొన్ని శాఖలు గుంటూరు, విజయవాడ, కరీంనగర్, వరంగల్ వంటి ప్రాంతాల్లో ఉన్నాయని, వీటిలో అక్రమ కార్యకలాపాలు కూడా దృష్టి సారించామని చెప్పారు. ఈ ఘటన అనధికార ఆర్థిక సంస్థలపై నియంత్రణ లోపాలను స్పష్టంగా చూపిస్తుంది. తెలంగాణలో రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ఈ సొసైటీకి వ్యతిరేకంగా నమోదైన ఫిర్యాదులు ఈ మోసం యొక్క తీవ్రతను తెలియజేస్తున్నాయి.
బాధితులు తమ డబ్బును తిరిగి పొందేందుకు ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ప్రజల ఆర్థిక భద్రతను కాపాడేందుకు కఠిన చట్టాలు అమలు చేయాలని, ఇలాంటి మోసాలను నిరోధించేందుకు ప్రభుత్వం అప్రమత్తంగా ఉండాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ కేసు ప్రజలకు ఒక హెచ్చరిక నిలుస్తుంది. ఏదైనా సంస్థలో డబ్బు పెట్టుబడి పెట్టే ముందు దాని చట్టబద్ధతను, నమోదును తప్పగా తనిఖీ చేయాలని అధికారులు సూచిస్తున్నారు. ఈ మోసం వెనుక ఉన్న ఇతర నిందితులను గుర్తించేందుకు, నిధులను ఎలా దుర్వినియోగం చేశారో తెలుసుకునేందుకు సిఐడి లోతైన విచారణ చేస్తుంది. బాధితులకు న్యాయం చేసేందుకు, వారి నష్టాన్ని భర్తీ చేసేందుకు ప్రభుత్వం తగిన ఏర్పాట్లు చేయాలని ప్రజలు ఆశిస్తున్నారు. ఇలాంటి మోసాలు మళ్ళీ జరగకుండా నిరోధించేందుకు అధికారులు, ప్రభుత్వం కలిసి పనిచేయాలని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సిఐడి అధికారులు హెచ్చరిస్తున్నారు. For more update keep watching Dhootha Media. Thank you.
For more updates please subscribe Dhootha Media.